ఒకసారి రెండు కప్పులు బురదలో పడేసరికి ఒడ్డున ఉన్న మిగిలిన కప్పలు పైనుంచి చూస్తూ, అయ్యయ్యో కప్పలారా, పడక పడక ఈ గోతులోనే పడ్డారా? ఈ గోతులో పడిన మా తాతయ్య మా ముత్తాతలు చనిపోయారు. ఇది మామూలు గొయ్యి కాదు, మీరు బయటికి రావడం బహు కష్టం, ఇక మీ పని అయిపోయింది అని నిరుత్సాహపరుస్తున్నారనమాట. గోతులో పడిన రెండు కప్పలు బయట పడాలని ఎంతో ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు పైన కప్పలన్నీ ఇక మీ పని అయిపోయింది, మీరు ఎంత ప్రయత్నం చేసినా బయటికి రాలేరు, అందులో సావాల్సిందే అని అంటూ మిగిలిన కప్పలు హేళన చేస్తున్నాయి. రెండు కప్పల మాటలు విని ఇది నిజమేనేమో, నేను బయటపడటం కష్టం, ఇక ఇందులో చనిపోతానేమోని బయటపడే ప్రయత్నం చేయకుండా ఎంతో నిరాశలో వెళ్ళి ప్రయత్నించకుండానే చనిపోయింది. అయితే చెవిటిదైన రెండో కప్ప మాత్రం పైన ఉన్న కప్పలు సైకిల్ చూస్తూ శత విధాల ప్రయత్నం చేసి గోతుల నుండి బయటపడింది. అప్పుడు మిగతా కప్పలన్నీ నువ్వు ఎలా బయటకు వచ్చావు అని గట్టిగా అరిచి అడిగితే, మీరే కదా పైన ఉండి బయటికి వచ్చేసే బయటికి వచ్చేసే అని చేతులు పైకి చూపించారు, మీ యాక్షన్ చూసి గెంతుతూ బయటకు వచ్చేసా అని చెప్పిందట. వాస్తవంగా ఆ కప్పలు చేసిన సైగలు పైకి రమ్మని కాదు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి రాలేవు అని. గమనించండి, ఆ నిరుత్సాహ మాటలు విన్నటువంటి కప్ప బయటికి వచ్చి బ్రతికింది. అయితే చక్కగా మాటలు వినగలిగే కప్ప ఆ నిరాశపూరితమైన మాటలు విని అవే నిజమనుకొని అందులో చనిపోయింది. సైతాన్ ఇదే విధంగా మనల్ని కూడా నిరాశలో పెట్టి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిరుత్సాహము, నిస్పృహ అనేవి సాతాను ఆయుధాలు. నీ ఆర్థిక పరిస్థితులను బట్టి, నీ కుటుంబ సమస్యలను బట్టి, నీ ఉద్యోగంలో ఉన్న రాజకీయాలను బట్టి, నీ బిడ్డలు చదువుల్లో వెనుకబాటును బట్టి పొందుకున్న అపజయాలను చూసి నిన్ను నిరుత్సాహపరచడమే సాతాను పన్నాగము. చక్కగా వినగలిగిన కప్ప ఆ నిరుత్సాహ మాటలు నమ్మి బ్రతికే ప్రయత్నం చేయకుండా ప్రాణం పోగొట్టుకుంది. కానీ చెవిటిదైన కప్ప నిరుత్సాహానికి చివరిదైన కప్ప నిరుత్సాహ మాటలను వినలేదు కాబట్టి కష్టపడి ప్రయత్నించి బయటపడింది. ఈ పాపిష్టి ప్రపంచంలో బ్రతకాలంటే మనం మన కళ్ళు మూసుకోవాలి, అలాగే చెవులు మూసుకోవాలి. క్రీస్తు మాట మాత్రమే వినాలి, క్రీస్తునే మనం చూడాలి, యేసు వైపు చూస్తూ ముందుకు సాగాలి. హెబ్రీ పత్రికలు 12:2లో మనతో మాట్లాడుతున్నారు. అలాగే యుద్ధ భూమిలో ఉన్న సైనికులు కళ్ళకు గంతలు కట్టి కానీ వారి చెవులు మూసేటప్పుడు అలాంటి హెల్మెట్ పెడతారు. కారణం, పక్కన నిరుత్సాహమైన నిరాశగా మాట్లాడే వారి మాటలు విని వెనుదిరగకుండా వారు కేవలం శత్రువు పైనే చూస్తూ పోరాడాలని ఆ విధంగా చేస్తారు. అదేవిధంగా ఈ ఆత్మీయ జీవితం మనకి ఒక యుద్ధ భూమిలో, ఇందులో మనం విజయం సాధించాలంటే మనల్ని మనం నిరాశపరచకుండా, మన మాటలు వినకుండా గమ్యాన్ని చూస్తూ ముందుకు పోవాలి. అలాగే ధ్యానించని మనం నిన్ను చంపేస్తారు అని యెజెబెలు అంటే నిజమేనేమనుకుని ఏలియా చనిపోదామని అనుకున్నాడు. అది 1 రాజులు 19:4లో మనం చూస్తాము. అలాగే మనం వారిని జయించలేము అని 10 మంది వేగుల వారు చెప్పిన మాట నమ్మి ఇశ్రాయేలీలు వాగ్దాన భూమిని చేరకుండా అరణ్యంలో రాలిపోయారు. సంఖ్యాకాండం 13లో మనం చూస్తాము. గొల్యాతు ప్రగల్భాలు విని ఇశ్రాయేలు నీరుగారిపోయారు, జయించలేకపోయారు. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతుకు రాజు మీరెందుకు ఆలకించుడి? యెహోవాను సెలవించిన దేవునిగా ఈ గొప్ప సైన్యములకు మీరు భయపడి జడియకుడి. యుద్ధం మీది కాదు, దేవుడి వలన జరిగించును. గొప్ప దైవజనుడు సంఘ కాపరి అయిన ఇయాన్ హోక్ లారెన్ స్కాట్లాండ్లో ఓ ఆత్మీయురాలు ఇంటికి దర్శించటకు వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఆత్మీయురాలు పొయ్యి దగ్గర నిల్చుని బహుగా ఏడుస్తూ ఉండెను. లారెను పిలుపు విని తను చెంగుతో తుడుచుకొచ్చి, రండి పాస్టర్ గారు రండి అని ఆయనను ఆహ్వానించి గ్లాసులో నీళ్లు తీసుకుని అందించింది. అండగా అప్పుడే ఆమె బహుగా ఏడుస్తూ ఉండెను. గ్రహించి, అమ్మా ఎందుకని నువ్వు ఏడుస్తున్నావు అని అడిగాను. ఆమె, అయ్యా నేను నా చిన్నప్పుడే దేవుని సేవకు చేయాలని బహుగా ఆశపడితిని, ఆయన కొరకే జీవించాలని తాపత్రయపడుతుంది. కానీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ దేవుని పిలుపును చేయవలసిన సేవను నిర్లక్ష్యం చేసి భర్తను పిల్ల బాగా చూసుకుంటూ వారి కొరకే ప్రార్థిస్తూ బట్టలు ఉతికి పెడుతూ ఇంటి పనులు వంట పనులతో బిజీగా నా జీవితాన్ని గడిచిపోతుంది. నా ప్రభువు కొరకు నేను నా జీవితంలో చేసింది ఏమైనా ఉందా అని నన్ను నేనే ప్రశ్నించుకుంటే నాకు కనిపిస్తుంది శూన్యం. అందుకే బహు దుఃఖం పడుతున్నాను. ఓ మంచి ఇల్లలుగా, ఓ మంచి తల్లిగా ఉన్నాను, కానీ ఓ మంచి సేవకురాలుగా, ఓ గొప్ప బోధకురాలుగా ఉండలేకపోయానే అని బాధ నన్ను బహుగా వేధిస్తుంది.
ఆ సేవకుడు ఆ వైపు చూస్తూ, అమ్మా, నీకు మత్తయి, మార్కు, లూకా, యోహాను అను నలుగురు కుమారులు కలరు కదా, వారేరి అని అడిగారు. పాస్టర్ గారు, మీరే కదా మా పెద్దాయన్ని అభిషేకం చేసి చెన్నై దేశంలో సేవ చేయడానికి పంపింది కదా. మా పెద్దవాడిని ఎలా రెండో వాడిని మీ వాక్య పరిచర్యతో ప్రేరేపింపబడి ఆఫ్రికా దేశంలో క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నాడు. మూడో వాడేమో చైనాలో ఉన్న తన అన్న దగ్గరికి వెళ్ళి అతడు పడుతున్న ప్రయాసలో పాలు పంచుకోవాలని ఎంతో ఆశతో ఈ మధ్య చెన్నై దేశానికి వెళ్ళాడు. సహోదరులారా, కలిసి సేవ చేయటం, ప్రభు కొరకు జీవించడం నాకు ఎంతో గర్వంగా ఉందయ్యా అని అనెను. మరి మీ చిన్న కుమారుడు ఏం చేస్తున్నాడు అని అడిగాను. ఈ మధ్య దేవుడితో వానితో మాట్లాడట, నేను ప్రభునందు నిద్రించే వరకు నా చెంతనే ఉండి నన్ను చూసుకోమని, ఆ తర్వాత ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఆత్మలు సంపాదించమని దేవుడు చెప్పాడట అని ఆ తల్లి అక్కవారిని శ్రేష్టమైన సేవలు తయారు చేసి అనేక దేశాలకి వారిని మిషనరీలుగా పంపించి ప్రభు కొరకు నేనేమి చేయలేకపోతున్నానని బాధపడుతున్నావు. బాధ్యత గల తల్లిగా ఉన్న నీవు బోధలు చేయలేకపోవచ్చు, కానీ కుమారులను బోధకులుగా చేశావు. బాధ్యత గల వారిగా ఇంటి గడప దాటలేకపోవచ్చు, కానీ నీ కుమారులు ఇతర దేశాలకు మిషనరీలుగా పంపించావు. అమ్మ, నీ పరిచర్య బహు గొప్పది. నువ్వు పరలోకంలో నివసించే భవనంలో ఉన్నప్పుడు అప్పుడు కానీ నన్ను రానివమ్మా, ఎందుకంటే నీ ఇల్లు యేసయ్య సింహాసనానికి బహు దగ్గరలో ఉంటుంది కనుక. అవును కదా, భార్యగా నీ బాధ్యతలు నిర్వర్తించావు. గుణవతి అయిన స్త్రీగా జ్ఞానం కలిగి ఈ ఇంటిని ప్రేమతో ఆత్మీయతతో కట్టుకోవడమే గొప్ప సేవ. అలాంటిగా భర్తతో గొడవ పడుతూ భార్యగా బాధ్యతలు మరిచి, తల్లిగా విలువలు విడిచి, భర్తను లెక్క చేయకుండా పిల్లలను పట్టించుకోకుండా బైబిల్ పట్టుకొని బోధించేవారు, సేవ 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 అంటూ తిరిగేవారిని దేవుడు చూసి అక్రమం చేయవారులారా మీరెవరు తెలీదు పోండి అని అనిపించుకోవాల్సి వస్తుంది. మత్తయి సువార్త గ్రంథంలో 7వ అధ్యాయంలో 23లో మనం చూస్తున్నాం. ఈరోజు అనేక మంది ఉన్న ఓ తలంపు నీతిగా పరిశుద్ధంగా జీవించడం వలన ఏం వస్తుంది? న్యాయంగా సంపాదిస్తే ఎప్పుడు సొంత ఇల్లు సొంత కారు కొనగలము, తప్పుడడుగులు వేయవలసిందే అనే ఆలోచన విధానం అనేక మందికి కలిగి ఉన్నారు. చాలామంది దృష్టిలో పాపం వలన వచ్చే జీతం లాభం లేదా ప్రమోషన్ లేదా గృహం అన్నట్టుగా జీవిస్తున్నారు. పాపం చేసేవాడు శిక్ష గురించి ఆలోచించరు. ఆ తర్వాత ఏం జరుగుతుందో అని తలంచుకునే తలంపు వాడు చేయడు.
పాపం చేసేవాడు ఎంతసేపు ఆ పాపాన్ని చేయడానికి అందులో ఉన్న అల్పకాల సంతోషం కోసమే పరుగులు తీస్తాడు. కానీ ఆ పాపం వెనుక ఎంత భయంకరమైన శాపం దాగి ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయడు. చాలామంది దృష్టిలో పాపం వల్ల వచ్చు జీవితం సంతోషం, స్నేహం, అల్పకాల పాపభోగం, వస్తువులు, వాహనాలు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు. కానీ దాని వెనక ఉన్న నాశనాన్ని గుర్తించలేకపోతున్నారు. పాపం చేసే ప్రతి వ్యక్తి చుట్టూ తనకు తెలియకుండానే ప్రమాదం పొంచి ఉంటుంది. అతని చుట్టూ మరణం సంచరించి ఉంటుంది. సరైన సమయం కోసం ఎదురు చూసి కాటు వేస్తుంది. ఆ పాపంలోనే మరణిస్తే అది నరకానికి ఈడ్చుకుని వెళ్తుంది. సోదరులారా జాగ్రత్త, సహోదరి జాగ్రత్త. పాపం వలన నీవు గృహాన్ని కొనుక్కున్న, జీతం పెరిగిన దాని వెనక శాపం, మరణం దాగి ఉందనే సత్యం మర్చిపోవద్దు. మనుషులు పాపం వలన ప్రయోజనాలు పొందుకునే ప్రయత్నం చేస్తారు. కానీ బైబిల్ ఖచ్చితంగా ఖండిస్తుంది, పాపం వలన వచ్చే జీవితం మరణం. రోమీయులు రాసిన పత్రికలో 6:23లో మనం చూస్తాము. సంసోను లాంటి వాడే పాపానికి చోటు ఇచ్చి ఫిలిష్తీయుల చేతిలో బందీ అయి కళ్ళు పోగొట్టుకొని ఆఖరికి వారి మధ్యనే సమాధి అయ్యాడు. ఈ సత్యాన్ని గ్రహించి నీవు కనీసం ఈ రోజు నుండైనా పాపం చేయడానికి పరుగులు తీయకుండా, పాపిష్టి సంపదనకు తావివ్వకుండా ప్రభు వాక్యానుసారంగా యుద్ధం జీవిస్తే ఎంతో బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించు. సొలొమోను నిర్మించిన యెరూషలేములో గల దేవాలయంలోని యేసు ప్రభు ఇలాగ మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ పంచుకోవడం మరియు పరిశుద్ధాత్మ చేత నింపబడటం ఇవి రెండు వేరు వేరు అనే సత్యం మర్చిపోవద్దు. మొదటిగా పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే ఏమిటో చూద్దాం. యేసుక్రీస్తును మన సొంత రక్షణగా ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడే మనము పరిశుద్ధాత్మ దేవుడు వరముగా ఇవ్వబడతాము. అనగా రక్షింపబడిన మనము పరిశుద్ధాత్మను పొందుకున్నాము. మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన మనలోనే నివసిస్తున్నాడు. అపోస్తుల కార్యంలో 2:38 అంటాడు, మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించెను. నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు. నీవు గోషెను దేశమందు నివసించెదవు. అప్పుడు నీవును నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను, నీ గొర్రెల మందలను, నీ పశువులను, నీకు కలిగిన యావత్తు నాకు సమీపంగా ఉందువు అని అన్నప్పుడు ఇక యోసేపు దేవుడు బహుగా దీవించి ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత ఉన్నతమైన స్థానంలో ప్రధానమంత్రిగా కూర్చుండబెట్టాడు. యోసేపు ఆ విధంగా దీవించబడి స్థిరపడిన తరువాత తన బాధ్యతలను జ్ఞాపకం చేసుకొని తన సహోదరులతో తన తండ్రికి కబురు పెట్టాడు. నాన్న, దేవుడు నన్ను బహుగా దీవించి నన్ను హెచ్చించాడు. ఈ కరువు ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది. నీవు నీ దగ్గర ఉన్నవారు కరువులో అల్లాడిపోవాల్సిన అవసరం లేదు. నేను పోషించుకుంటాను, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను, నా దగ్గరకు వచ్చేయండి. తల్లి తండ్రి ఎక్కడ ఉన్నారో అక్కడ కుమారులు ఉన్నప్పుడు ఆ ఇంటికి కోడలుగా భార్యగా రావడం ఆ రోజుల్లోనే ఉంది, ఈ రోజుల్లోనే ఉంది. ఇదేమి విచిత్రమైన విషయం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలను బట్టి తల్లిదండ్రులకు అత్తమామలకు దూరంగా పట్టణాల్లో కుటుంబాల్లో ఏర్పరచుకోవటం చూస్తూ ఉంటాం. వారి పట్ల బాధ్యత గౌరవం ఉన్నప్పటికీ ఉన్న ఉద్యోగాల కారణాలు బట్టి దూరంగా ఉండటం జరగవచ్చు. ఏది ఏమైనప్పటికీ తల్లిని తండ్రిని పట్టించుకోవాల్సిన పోషించుకోవాల్సిన బాధ్యత కుమారునికే ఇవ్వబడింది. ఇది వాక్యానుసారమే. యోసేపు తన సహోదరులను ఆప్యాయంగా ఇష్మాయేలీయులకు అమ్మివేసినప్పుడు యోసేపు యొక్క వయసు 17 సంవత్సరములు. యవనస్తుడిగా ఉన్న యోసేపును 17 సంవత్సరాలు పోషించబడినది తన తండ్రి అయిన యాకోబు. యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన దగ్గరకు పిలిపించినప్పుడు యాకోబు వయసు 130 సంవత్సరాలు. ఐగుప్తులో యాకోబు జీవించినది 17 సంవత్సరాలు. అనగా వృద్ధానికి వచ్చిన యాకోబు ఐగుప్తులో యోసేపు ద్వారా 17 సంవత్సరాలు ఏ లోటు రాకుండా పోషించబడ్డాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే యోసేపు ఎన్ని సంవత్సరాలు అయితే తన తండ్రి అయిన యాకోబు చేత ప్రేమించబడ్డాడో పోషించబడ్డాడో తిరిగి అన్ని సంవత్సరాలు తన తండ్రిని ప్రేమించి పోషించి కుమారునిగా రుణం తీర్చుకున్నాడు. ఇప్పుడు మనం ఈ రోజులో వద్దాం. తల్లి తండ్రి వారి పిల్లలను చక్కగా చదివించి పోషించి వారిని ప్రయోజకులుగా చేస్తారు. అలా ఆ పిల్లలు చక్కని ఉద్యోగం వచ్చి స్థిరపడిన తరువాత వారిని ఆ ఇంటి వారిని ఒక ఇంటి వారిని చేయాలని తలంచి చక్కని పెళ్లి కుమారుని చూసి పెళ్లి వివాహం జరిపిస్తారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు అనగా 30 ఉండవచ్చు బహుగా సమాజంలో ఒక కుమారునికి లేదా కుమార్తెకి తన తల్లిదండ్రుల చేత పోషింపబడుతున్న సమయం ఇంచుమించు 25 నుంచి 30 సంవత్సరాలు.
ఒక వ్యక్తి 58 సంవత్సరాల వయసు వచ్చాక తన ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయ్యి కావాలని ఒక నియమము మన ప్రభుత్వంలో ఉంది. అధిక బలము ఉన్నట్లయితే మరియు 80 సంవత్సరాల వరకు ఈ భూమి మీద ఉంటాం. జాగ్రత్తగా గమనిస్తే నిన్ను నీ తల్లిదండ్రులు 25 సంవత్సరాలు పోషిస్తే తిరిగి నువ్వు 25 సంవత్సరాలు పోషించవలసిన బాధ్యత నీ మీద ఉంది. అధిక బలం కలిగిన వారు 80 సంవత్సరాలు జీవిస్తే ఇప్పుడు వారు జీవించే జీవితం 8 నుంచి అంటే నువ్వు పోషించవలసిన 25 సంవత్సరాలు అంటే 55 సంవత్సరాలు అనగా నీ తల్లిదండ్రుల వయసు 50 నుంచి 55 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే వారిని పోషించవలసిన బాధ్యత కుమారుడికి నీకు తీసుకోవాలి. ఇది వాక్యానుసారం. మరి నీవు నీ బాధ్యత నిర్వహిస్తున్నావా? నీవు తల్లిదండ్రులు భారీ ఒత్తిడిలో లోబడి ఎప్పుడూ ఎక్కడో వదిలేసావా? సహోదరులు, నీవు కోళ్ళు అయినట్లయితే అత్తమామలు చూసుకునే బాధ్యత అని నువ్వు మరొకండి. రూతు తన భర్త చనిపోయిన తర్వాత నయోమి అత్తను హత్తుకొని ఉంది. అత్తతోనే బెత్లెహేము వచ్చి అత్తని పోషించి అత్తకు కోడలుగా బహుధన్యురాలుగా ఎంచబడి బోయజు భార్యగా అంగీకరింపబడి దావీదు యొక్క నానమ్మగా చరిత్రలో నిలిచిపోయింది. రూతు గ్రంథంలో 1:17-18 మనం చూస్తాము. ఎప్పుడైనా చేసిన మేలు మనం మరవకూడదు. చాలా సందర్భాల్లో మన జీవితంలో అనేక మంది సహాయం చేస్తూ ఉంటాం. ఆర్థికంగా లేదా మాట ద్వారా సహాయం చేస్తాం. కొన్నిసార్లు సూటి సంతకాలు కూడా పెడుతుంటాం. మన కష్టం వచ్చినప్పుడు ఎవరైతే మనం వలన మేలు పొందుకున్నారో వారు తప్పక మనకు తిరిగి సహాయం చేస్తారు అని మనం ఆశిస్తాం. కానీ విచిత్రం ఏమిటంటే ఎవరైతే మన ద్వారా మేలు పొందుకున్నారో వారు ఉన్నతమైన స్థాయికి వెళ్తూ ఉంటారు. కానీ మనమేమో కష్టంలో ఉండి ఎవరికి మేలు చేసామో వారి దగ్గర ఏదైనా కొంచెం సహాయం ఆశించే ప్రయత్నం చేస్తే నిరుత్సాహం, నిస్పృహ తప్ప మేలు దొరకదు. నా జీవితంలో నేను ఎవరైతే మేలు చేశారో వారిలో 90% నాకు తిరిగి మేలు చేయకుండానే చేతులు మడిచి వేశారు. అది నన్ను ఎంతగానో బాధిస్తుంది, నొప్పిస్తుంది. ఓ సత్యాన్ని గ్రహించాను. పొందిన సహాయం జీవితాంతం జ్ఞాపకం పెట్టుకోవాలని, చేసిన సహాయం ఎన్నడూ జ్ఞాపకం చేసుకోకూడదని, మనం చేసిన సహాయానికి తిరిగి ప్రతిఫలాన్ని దేవుడే అనుగ్రహిస్తాడని గ్రహించాను. పేదలకు సహాయం చేయండి, అవసరంలో ఉన్నవారికి ఆదుకోండి, ఒకరికొరకు ఒకరు భారం మోసుకోండి. నేను టీవీని కట్టి లేదా చూడకూడదు, ఛానల్ మార్చే శక్తి లేదు. అటువంటి నీవు సాతానును జయించగలవా? లియోటివా అనే ఒక వ్యక్తి భక్తుడు చెప్పిన మాట ఈ అనేక మంది జీవితంలో వాస్తవం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. బహు సులభంగా నోరు జారుతున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు, ఇతరులతో మాటలతో గాయపరుస్తున్నావు, త్వరగా అసూయపడుతున్నావు, కళ్ళను అపవిత్రపరుచుకుంటున్నావు. ఇవన్నీ తప్పు అని తెలిసి కూడా వీటిని జయించలేకపోతున్నాం. మరికొందరు పొరపాటున పక్క తన సెల్ ఫోన్ డెస్క్ మీద పెట్టి వెళ్తే వెంటనే అతని సెల్ ఫోన్ తీసుకొని అతనికి ఏ మెసేజ్ చేస్తున్నా వస్తున్నాయని చూస్తూ ఉండు. పక్క వాళ్ళ సెల్ ఫోన్లో మెసేజ్లు ఇవన్నీ దొంగచాటుగా వినవలసిన చూడవలసిన అవసరం ఏముంటుంది? కొంతమంది భార్యలు తమ భర్త లేని సమయంలో మొబైల్ తీసుకొని ఎవరెవరితో చాటింగ్ చేస్తాడా, ఏమో మెసేజ్ పెట్టాడు అని చెక్ చేస్తూ ఉంటారు. కొంతమంది భర్తలైతే కొంచెం లోపలికి వెళ్ళడం ఆలస్యం, గబగబా ఆమె మొబైల్ తీసుకొని ఎవరితోనో అని చెక్ చేసుకుంటూ ఉంటావు. నీవు పోలీసు అయితే దొంగను పట్టుకోవాలి, కానీ నువ్వు పోలీసు మరొక పోలీసును పట్టుకోడు కదా. ఇప్పుడు భర్త ఎవరిని పట్టుకోవాలని ఆశపడుతున్నాడు? ఈ జీవితంలో సగభాగమైన తన భార్యను పట్టుకోవాలని ఆశపడుతున్నాడు. ఏమేమైనా అర్థం ఉంటుంది. మన శత్రువు ఎవరో కాదండి, మన శరీరమే మన శత్రువు. మన జీవితంలో మనం లోకాన్ని జయించే ముందు మొదటిగా మన శరీరంలో ఉన్న అవలక్షణాలను, పాపిష్టి క్రియలను, పాపిష్టి ఉద్దేశాలను, పాపిష్టి మాటలు, పాపిష్టి చూపులను, పాపిష్టి తలంపులు జయించాలి. ఇంటి బయట ఉన్న శత్రువును జయించే ముందు ఇంటిలో ఉన్న శత్రువును జయించాలి. అదే నీ శరీరంలో ఉన్న ఆత్మకు ఇల్లు. తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తం ఏశావు అతని మీద పగబట్టిన మరియు ఏశావు నా తండ్రిని గుర్చిన దుఃఖ దినంలో సమీపంగా ఉన్నప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదని అనుకొని ఉండెను. ఆది కాండంలో 24వ అధ్యాయంలో 41లో మనం చూస్తాం. యాకోబు ఆత్మ సంబంధిగాను ఏశావు శరీర సంబంధిగాను ఏవే బైబిల్లో మనం చూస్తున్నాం. ఆత్మ సంబంధులకు శరీర సంబంధులకు ఎప్పుడూ పోరాటం ఉంటూనే ఉంది. ఆత్మకు శరీరముకు, శరీరముకు ఆత్మకు ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుంది అనే విషయం మనం మర్చిపోవద్దు. మన ఆత్మీయ యాత్రలో ఎప్పుడూ పోరాటాలు ఉంటూనే ఉంటాయి. ఆ పోరాటాలు చాలా వరకు మన శరీరం నుంచి వస్తాయి, కానీ మన శరీరాన్ని దేవుని ఆత్మ సహాయంతో జయించాలి. మనం జయించే వారమై ఉండాలి. నీ శరీరం నిన్ను ఎక్కడ ఆత్మీయంగా పడగొడుతుందో, నువ్వు ఏ ఏ శరీర క్రియలకు లొంగిపోతున్నావో ఒక్కసారి నువ్వు పరిశీలన చేసుకోవాలి అని మనవి. అతను పడుకున్న తర్వాత కల్లో ఎవరో తన దగ్గరికి వచ్చి తనకు పనికి మాలిన ఆలోచన తీసుకొచ్చి పవిత్ర వాటిని అనుభవం చేసి గడిచిన కాలము తాను ఎలాంటి శత్రువు తుచ్చమైన పనులు చేసిన జ్ఞాపకం చేసి రాత్రి అంతా నిద్ర పట్టకుండా మన మనసు శరీరం కుదురుగా పవిత్రంగా ఉండకుండా తన్ను అపవిత్రపరుచుకుంటున్నారు. ఒకరోజు తన మీద తనకి అసహ్యం వేసి నన్ను నా పడకను ఇంతను అపవిత్రపరుస్తున్నాను, అతను ఎవరో చూడాలని అతను పట్టుకొని అతని ముఖాన్ని తేరే చూస్తే అతను ఎవరో కాదు తన అంతరాత్మ అని గమనించి ఆ వ్యక్తి తను ఇంతగా అపవిత్రపరుస్తూ మనం చేస్తుంది ఎవరో కాదు, నా హృదయమే, నా శరీరమే, నేనని పశ్చాత్తాపడాడు. గలతీ రాసిన పత్రికలో 5:16 చూడండి, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించుకొని ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి గనుక మీరు నిశ్చయిత వాటిని చేయకుందురు. చెప్తున్నాడు కదా, యేసు తను తాను తగ్గించుకున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రికలో 2:8 చూస్తాం. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మనల్ని మనం ఎక్కడ ఎలా ఎప్పుడు తగ్గించుకోవాలో మనకు తెలిసి ఉండాలి. బెంజమిన్ ఫ్రాంకస్ అనే ఒక ఆయన వయసు 21 సంవత్సరాల్లో ఏదో సందర్భంలో సలహా కావాల్సి వచ్చింది. కాటన్ మేథక్ ఆ దగ్గరికి వెళ్ళి ఆ సందర్భంలో జరిగిన సంభాషణ సంఘటనను ఈ విధంగా వివరించాడు. తన గ్రంథాలయంలో ఉన్న నన్ను ఆహ్వానించాడు. నేను వెళ్ళి పని అయిపోయింది కనుక సెలవు పుచ్చుకొని వెళ్ళిపోతున్నాను. బయటికి వెళ్ళడానికి దగ్గర త్రోవ చూపించండి. ఇదే ఇరుకైన మార్గం సరికదా, దానికి తోడు సుమారు 6 అడుగుల ఎత్తులో అడ్డంగా ఒక దూలం ఉంది. నేను బయటికి వెళ్ళినప్పటికీ అడ్డంగా నా దూలాన్ని నా తల తగిలేంత వరకు అతను ఎందుకు వంగమన్నాడో అర్థం కాలేదు. ఎవరికైనా ఎప్పుడైనా ఓ మంచి సూత్రం చెప్పే అవకాశం వస్తే ఆయన ఏ ఒక్క అవకాశాన్ని కూడా చేజార్చుకోలేదు. ఇప్పుడు ఇలా జరిగింది కనుక ప్రియ స్నేహితులారా, తగ్గించుకోవడం అనేది దైవ స్వభావం కనుక దేవుడు నీ హృదయంలో ఆసీనుడై ఉన్నంత కాలం నీవు నీ స్వభావాన్ని సంతరించుకొని ఉంటావు. ఇంకా తలకు తగలకుండా అడ్డంకులను తప్పించుకోవాలన్న అవసరమైనప్పుడల్లా, అవసరమైన చోటల్లా నీవు ఈ సత్వ స్వభావాన్ని, సత్క్రియలు కనపరుస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని ఎలా తగ్గించుకొని ఉండాలి. ఒక్కనొక సమయంలో యేసుక్రీస్తు మరియు ఆయన శిష్యులు కీర్తన పాడి ఒలివ కొండకు వెళ్ళారు. అక్కడ యేసు వారిని చూసి గొర్రెల కాపర్లని కొట్టుటను, మందలలో గొర్రెలను చెదిరిపోవడం ఆయన రాయబడి ఉన్నది కదా. రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడతారు, కానీ మీరందరూ నా విషయమై అభ్యంతరపడదురు అని సమస్తం ఎరిగిన సర్వజ్ఞాని అయిన యేసుక్రీస్తు అంటున్నప్పుడు పేతురు మరియు మిగిలిన శిష్యులు జాగ్రత్తగా పడవలసింది. కానీ పేతురు జాగ్రత్త పడలేదు. గమనించారా? ఇక్కడ పేతురులో బడాయితనం, అందరితో పోల్చుకొని తన గురించి తాను ఎక్కువగా ఊహించుకోవడం స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఈ రోజుల్లో కూడా అనేక మంది ఆత్మీయులు వారి ఆత్మీయత గురించి, భక్తి గురించి ఎక్కువగా ఊహించుకొని గొప్పలుగా చెప్పుకునేవారుగా ఉంటున్నారు. ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో బడాయితనం ఆ వ్యక్తి జారిపోవడానికి, పడిపోవడానికి సాధనం. రోమీయులు రాసిన పత్రికలో పౌలు భక్తులు ఈ విధంగా చెప్తున్నాడు, తన్ను తాను హెచ్చించుకొని తగిన తగిన దానికంటే ఎక్కువగా ఇచ్చించుకొనక దేవుడు ఒక్కొక్కడికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం తాను స్వబుద్ధి గలవాడై అగుటకు తగిన రీతిగా తను ఎంచుకోవాలని అనుగ్రహింపబడి కృపను బట్టి ప్రతి వానితో చెప్పుచున్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నడూ కూడా నీ ఆత్మీయత గురించి కానీ నీ గురించి కానీ నువ్వు ఎక్కువగా ఊహించుకోవద్దు. అట్టి తత్వం నీ ఇప్పుడు ఉన్న స్థితి నుంచి క్రిందకి నెట్టివేస్తుంది. ఒక వ్యక్తి పాపంలో జీవిస్తే, పాపిష్టి కార్యాలు తన శరీరంలో జరగనిస్తే సహజంగా జరిగేది మొదటిగా తన అందాన్ని కోల్పోతాడు. డ్రగ్స్ లేదా త్రాగుడు లేదా శరీర సంబంధ కార్యాలకు అలవాటు పడిన వారు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ సమయం అంటూ లేకుండా తింటూ త్రాగుతూ ఉంటారు. ఇలాంటి వారు మొదటిగా కోల్పోయేది అందాన్నే. ఒక్కోసారి మనం కొంతమంది వ్యక్తులు చూసి, ఈ వ్యక్తి ఒకప్పుడు చాలా చక్కగా ఉండేవాడు, ఇప్పుడేమిటి ఈ విధంగా బక్క చిక్కిపోయాడు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవాడు, ఈ విధంగా పాడైపోయాడు ఏమిటి అని అనేక సందర్భాల్లో ఆశ్చర్యపడుతూ ఉంటాం. అప్పుడు పక్క వాళ్ళు చెప్తారు, అవును ఒకప్పుడు ఎంతో చక్కగా ఆరోగ్యంగా ఉండేవాడు, కానీ తాగుడుకు లేదా డ్రగ్స్కి బానిసై ఆరోగ్యాన్ని అందాన్ని కోల్పోయాడని చెప్తూ ఉంటారు. ఓ భార్య భర్త ప్రార్థన సమయం నిమిత్తం నా దగ్గరికి వచ్చారు. వారు భార్య తన భర్త గురించి చెబుతూ, అయ్యా నా భర్త బహు భయంకరంగా తాగేవాడు, గుట్కాలు తినేవాడు, ఇప్పుడు నోటి క్యాన్సర్ వచ్చింది, నోరంతా పుచ్చిపోయింది, ఒక మెతుకు కూడా తన నోట్లోకి వెళ్ళడం లేదు, మెడ దగ్గర పైపు పెట్టి అందులోంచి ఆహారాన్ని పంపిస్తున్నాము. పాపం చేసేటప్పుడు పాపము ఆ వ్యక్తికి మిగిల్చేది అనారోగ్యమే. శరీరంలో పాపిష్టి కార్యాలు చోటు చేస్తున్న సహోదరులారా, ఎంత తాగినా ఎంత పాపం చేసినా ఏమీ కాదులే, ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నా కదా అని అనుకుంటున్నావా? అయితే జాగ్రత్త, నువ్వు జరిగిస్తున్న ఈ పాపిష్టి క్రియలు నీ శరీరాన్ని పాడు చేయడం ఎప్పుడో మొదలుపెట్టాయి. ఈరోజు తాగితే వెంటనే కిడ్నీ పాడైపోవచ్చు. ఈరోజు వ్యభిచారం చేస్తే రేపు హెచ్ఐవి రాకపోవచ్చు. కానీ ఈరోజు చేసిన పాపం కాలక్రమేణా ఒక రోజు బయటపడుతుంది. దానికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. పాపము పరిపక్వమైనప్పుడు అది మరణాన్ని తీసుకువస్తుంది, దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రికలో 1:15లో మనం చూసినట్లయితే, ఏ పాపిష్టి కార్యానికైనా నీ శరీర భాగాన్ని ఉపయోగిస్తున్నావో ఆ శరీర భాగం రాబోయే రోజుల్లో అనారోగ్యం పాలవుతుందనే సత్యం మరవద్దు. అప్పుడు ఏడ్చి ప్రలాపించడం కంటే ఈరోజు తప్పును గ్రహించి దేవుని యొద్ద క్షమాపణ వేడుకునే జీవితాన్ని సరిచేసుకుంటే మంచిది. నీ దేహము దేవుడు అనుగ్రహించిన ఆలయం. ఎవడైతే దాన్ని పాడు చేస్తాడో వారిని దేవుడు పాడు చేస్తాడని బైబిల్ సెలవిస్తుంది. 1 కొరింథీలో 3:16 అంటాడు. కాబట్టి మనం ముందుగానే మన దేహం పాడవక ముందే మన ఆలయం, మన హృదయాన్ని దేవుడు ఆలయాన్ని ఉంచుతున్నాడు. కాబట్టి మనం ఎవరు పాడు చేసుకోకుండా దేవుడు ఎంతో ఆత్మీయత కలిగి ఆయన సన్నిధిలో మనం ఉండేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని మాటలు వింటూ ప్రార్థన చేసుకుంటూ మన జీవితాన్ని గడిపించాలి. ఒకవేళ ఈ రోజు నువ్వు బాగుండొచ్చు ఏమో కానీ, నీ రోజు నువ్వు సంతోషంగా ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను తోడుగా ఉంటాడు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీ సమస్యలను బట్టి దేవుడు, నీ యొక్క అనారోగ్యాలను బట్టి, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి దేవుడు ప్రతి విషయం నీ మొర విన్నాడు. నీకు ఒక రోజంటూ ఉండే సమయం వస్తాడు. కాబట్టి అప్పుడు వరకు ఉండి జీవించు అని దేవుని ప్రార్థనలో ఉండేవారికి మనం ఉండాలని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయన మొక్కుకోవాలి, ప్రార్థించుకోవాలి. అదే గొప్ప భాగ్యం. దేవుడు ఈ మాటలన్నీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you all. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.